Wrong call రాగానే హలో ఎవరండి అని అంటున్నారా? అయితే ఓకే. ఆ తర్వాత మాటా మాట కలిపి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా? అయితే మీ దూల తీరిపోయినట్లే. అసలు నేను దేని గురించి చెబుతున్నాను అనే కదా మీ సందేహం, చెబుతాను. కావాలనే ఫోన్ చేస్తారు. ఆ తర్వాత అయ్యో రాంగ్ నెంబర్ అంటూనే మాటలు కలిపే ప్రయత్నం చేస్తారు. అమ్మాయి కదా అని అలుసిచ్చారనుకోండి, మీ దూల తీరిపోయినట్లే. మాటలతో లొంగ తీసుకొని ఆపై అశ్లీల పదాలతో రెచ్చగొట్టి లేనిపోని కోరికలతో ఊపిరి సలపకుండా చేస్తుంది ఆ అమ్మాయి. మోహంలో ముంచెత్తి ఆపదలో ఉన్నాను, డబ్బులు కావాలంటూ అభ్యర్థిస్తుంది. ఇచ్చారా ఓకే, లేదంటే తనతో మాట్లాడిన అసభ్య ఫోన్ సంభాషణను బయట పెడతానంటూ బెదిరిస్తుంది. ఇలా ఇప్పటికే ఆ మాయలేడి వల్ల ఎంతోమంది చిక్కుకున్నారట. పరువు పోతుందని ఎవరూ బయటపడకపోగా ఇటీవల ఈ మాయలేడి భాగోతం వెలుగు చూడడంతో ఒక్కొక్కటిగా నిజాలు బయటకు వస్తున్నాయి. అందం, ఇంగ్లీష్లో మాట్లాడగలిగే నేర్పు, ఆమెతో మాట్లాడిన వారెవరైనా సరే హై క్లాస్ అమ్మాయి అని ఫీల్ అవ్వాల్సిందే. అలా ఫిక్స్ అయ్యే ఎంతోమంది చిక్కుల్లో పడ్డట్లుగా తెలుస్తుంది. ఆఖరికి ఇంటి యజమానిని కూడా బుట్టలో వేసుకున్న ఈ మాయలేడి యజమానిని బ్లాక్మెయిల్ చేస్తూ 2 ఏళ్లుగా అద్దె కూడా చెల్లించట్లేదట. సదరు యజమాని కూడా ఆమెను అద్దె అడిగే ధైర్యం చేయడం లేదట. ఈ మాయలేడి ఉచ్చులో పోలీసులు సైతం ఉండడం గమనార్హం. ఎస్ఐలు, ఏఎస్ఐలు, పలువురు వైద్యులు సైతం ఈమె వలలో చిక్కుకొని మోసపోయారు. వీరి వద్ద నుంచి 5 లక్షల దాకా ఆమె గుంజినట్లుగా తెలుస్తుంది. హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్కు చెందిన ఈ మాయలేడిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు అని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.